నా ఛానల్కి స్వాగతం. నేను రాస్తున్న పద్యాల్లో ముదుసలి వెతలు అనే శీర్షికన తెలంగాణ భాషలో నేను కొన్ని పద్యాలు రాశాను. తెలంగాణ సాహిత్యంలో కథ, కవిత, నవల, వ్యాసం, పాట మొదలైనవి తెలంగాణ భాషలో రాయడం మనం చూసాం. తెలంగాణ భాషలో పద్యాలు రాశారో లేదో తెలియదు, నేను ఒక చిన్న ప్రయత్నం చేశా. ఇక గ్రామీణ ప్రాంతాల్లో పేద కుటుంబాల్లో ఆర్థిక పరిస్థితుల వల్ల కావచ్చు, లేదా ఇంకే కారణాలైనా కావచ్చు, ముదుసలి ముసలి వాళ్ళు కొంత నిరాదరణకు గురి కావడం మనం చూస్తుంటాము. ఇక కొడుకును నిలదీస్తూ సంబోధిస్తూనో లేదా వలపోస్తూనో వాళ్ళు చెప్పే విషయాన్ని నేను పద్యరూపకంగా తీసుకొచ్చాను. ఇవాళ పద్యం కూడా అలాంటిదే. ఇది కంద పద్యం. మీకు ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇక పద్యం విందామా? దగ్గు జ్వరమొచ్చిందా, దగ్గు జ్వరమొచ్చిందా, దగ్గు గునుపులతో పెయ్యి దగ్గర పడుడే. దగ్గు జ్వరమొచ్చిందా, దగ్గు గునుపులతో పెయ్యి దగ్గర పడుడే, దగ్గరనే ఊలే ఉండే అగ్గువ డాక్టర్ను కూడా అసలు విలువరు. దగ్గరనే ఊలే ఉండే అగ్గువ డాక్టరును కూడా అసలు విలువరు. దగ్గు జ్వరమొచ్చిందా, దగ్గు గునుపులతో పెయ్యి దగ్గర పడుడే, దగ్గరనే ఊలే ఉండే అగ్గువ డాక్టరును కూడా అసలు విలువరు. అగ్గువ డాక్టర్ను కూడా అసలు విలువరు. Thank you.